ఈ క్యాంపింగ్, ఐఏసీ క్యాంపింగ్ అనేది 2 మంత్స్ నుంచి జరుగుతూ ఉందన్నమాట. ఇదేంటంటే హెచ్ఐవి, హెపటైటిస్, ఎస్టీడీ అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ అనమాట. మనుషుల్లో మనం ఎలా అవేర్నెస్ తీసుకోవాలి, ఎట్లా ఎరాడికేట్ చేసుకోవాలి, ఎట్లా ప్రివెంట్ చేసుకోవాలి, ఎట్లా ప్రికాషన్స్ తీసుకోవాలి అనే ఉద్దేశంతో తీసుకునేది. అలానే ఏంటి అంటే ఇండియా అనేది సెకండ్ ప్లేస్లో హెచ్ఐవి అనేది ఉంది. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఆఫ్రికా. అలానే ఇండియాలో ఎన్ని ఉన్నాయంటే 2.5 లాక్స్ మందికి హెచ్ఐవి అనేది ఉందన్నమాట. ఈ డిస్టిక్లో వచ్చేసి దగ్గర దగ్గర 7,000 మందికి హెచ్ఐవి అనేది ఉంది. అలానే ఏంటంటే మనము ఇట్లా హెచ్ఐవి మనం ఎట్లా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా మనం జాగ్రత్త పడాలి, ఎలా వస్తుంది అంటే మనకి అన్ప్రొటెక్టెడ్ ఓరల్ వెజనల్ ద్వారా వస్తుంది. అలానే అన్ప్రొటెక్టెడ్ మనకి ఏమవుతుందంటే యానస్ నుంచి వస్తుంది. అలానే ఏంటంటే మదర్ టు చైల్డ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలానే ఇంజెక్షన్స్ అంటే ఇంజెక్షన్స్ కానీ, నీడిల్స్ కానీ, లేకపోతే రేజర్స్ కానీ అలాంటివి మనం అనేది యూజ్ చేయకూడదు. ఇంకొకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి వచ్చే కాంటాక్ట్ అనేది ఉంటుంది. ఇంకా మీకు ఏంటంటే చాలా రకాల మీకు డౌట్స్ రావచ్చు. ఏంటి, వాళ్ళ పక్కన కూర్చోవచ్చా, లేకపోతే వాళ్ళు తాగింటే మనం తాగచ్చా లేదా, లేకపోతే మనం వాళ్ళని హగ్ చేసుకున్నప్పుడు మనకి ఏమన్నా వస్తాయా అని మీకు చాలా క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి.
ఎక్కువ యువత హెచ్ఐవి బారిన పడుతున్నారనే ఉద్దేశంతోనే ఈ హెచ్ఐవి కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. మనం చూసుకుంటే కనుక 18 నుంచి 22 సంవత్సరాల పిల్లలకే హెచ్ఐవి ఎయిడ్స్ కేసులు ఎక్కువ పెరుగుతున్నాయి. అలాగా మనం భారతదేశంలో చూసుకుంటే కనుక మన భారతదేశము ప్రపంచంలోనే రెండో స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే కనుక మనము రెండో స్థానంలో కూడా ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది. అలాగనే తెలంగాణ చూసుకుంటే ఆరో ప్లేస్లో ఉంది. మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన ఆంధ్రప్రదేశ్ను మనం హెచ్ఐవి ఎయిడ్స్ నుంచి మనము నిర్మూలించాలంటే ముఖ్యంగా యువత హెచ్ఐవి ఎయిడ్స్ పైన అవేర్నెస్ కలిగి ఉండాలా. ఇప్పుడు ఎక్కువగా మనకు యూత్ ఎలాగా అట్రాక్ట్ అయిపోతున్నారంటే సెల్లులు రావడంతో ఈ సెక్స్ సంబంధించినటువంటి యాప్లు చూడడం ద్వారా, దాని ద్వారా ఈ చిన్నపిల్లల పైన కానీ యువత పైన కానీ కొన్ని అబ్యూస్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. అంటే లైంగిక దాడులు కూడా చేయడం జరుగుతుంది. అలాగనే ఈ యువత తెలిసి తెలియని వయసులో ఈ హెచ్ఐవికి అట్రాక్ట్, ఈ యొక్క సెక్స్కి అట్రాక్ట్ అయిపోయి హెచ్ఐవి బారిన పడడం జరుగుతుంది. అలాగా వారు తెలియక వయసులోనే హెచ్ఐవి తెచ్చుకొని వాళ్ళు మందులు సరిగా తీసుకోక, మనకు హెచ్ఐవి ఎలా నిర్ధారణ అనేది కూడా మనకు ఒక ఐసిటిసి సెంటర్ ఉంటుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NNTV news channel. Please share and subscribe.